నీకు మ్యాంగో ట్రీస్ లైవ్ పెడతా ఇంకో వీడియో. అలానే వెయిట్ చేయి నిఖితక్క. 2:30కి పెడతా నిఖితక్క నీకు లైవ్ మ్యాంగో ట్రీస్.
అంత టైం ఎడ పట్టదులే, ఇప్పుడు వెళ్ళిపోము 5 నిమిషాల్లో.
మ్యాంగో తోట కావాలంట.
ఓ.
అద్దో మా నాన్న, మా చెల్లి ఆ పక్క ఇలాంటి పైపులు లాగేసి వచ్చేసినారు. వాళ్ళు చూడండి ఎంత ఫాస్ట్గా పైపులు లాగేసి ఇక్కడికి వచ్చేసినారు. మళ్ళీ ఇక్కడ కంటిన్యూ చేస్తారు ఇప్పుడు. నా చెల్లెలు సిగ్గుపడుతుంది వీడియో తీస్తుంటే. లైవ్ నాన్న, లైవ్. ఓకే నీకు తక్క పెడతా లైవ్ నీకోసం మ్యాంగో ట్రీస్.
ఆడ కొన్నిసార్లు మన పడిన పెట్టినారా? అప్పుడు నిలిపేసిందా ఒకసారి?
పెట్టేసినారు.
లైవా?
పెట్టినారు నాన్న.
ఆడ ఒకసారి నిలిపేసిందా యాపమని?
పెట్టేసినారు, అవ్వ వాళ్ళు పెట్టినారు.
అందుకే మిస్ చేయకూడదు.
లైవా?
అవును.
అట్లే మాట్లాడేసినావు.
అవును.
ఆన్ ఆఫ్ చేయలే వీడియో.
లేదు, చేయలేదు.
ఎన్ని ఇంకో ప్యాకెట్ ఉంటాయి అందరి దగ్గర?
లేవు నాన్న.
ఒక ప్యాకెట్ అని ఉంటే అందరి దగ్గర.
I show Bhavya, wait అక్క.
ఉంటాయి బుజ్జి.
అదో భవ్య అక్క, ఆమె సిగ్గుపడుతుంది అక్క. నిఖిత అక్క, హాయ్ చెప్పు.
బిజీగా ఉన్నామక్క.
చెప్పు, హాయ్ నిఖిత అక్క, బిజీగా ఉన్నాను చెప్పు. నా చెల్లెలు కొంచెం సిగ్గు. ఇదో ఇప్పుడు ఈ పొలం అయిపోయింది, నెక్స్ట్ పొలంలోకి వెళ్తున్నారు.
ఇది కొంచెం దిగువ పెట్టు నీ పర్సనల్ కాడ ప్లాస్టిక్.
హాయ్ హాయ్ భవ్య, హాయ్ చెప్పింది నీకు. యాక్చువల్లీ వాళ్ళు అయిపోయింది, పోతున్నారు అనమాట వేరే పొలంలోకి.
కామెంట్స్ ఉన్నాయి ఆడస్తున్నాయి.
మా నాన్న పిలిచిపోతున్నారు వాళ్ళు, వాళ్ళని అవతల పొలంలోకి పోతున్నారు వాళ్ళు.
కామెంట్లు చదువుతున్నాను.
నిఖితక్క, శేఖర్ అన్న పెట్టినారు అంతే.
భవ్య.
నేను చెప్తాను నీకు అన్నాను.
వాళ్ళిద్దరు
ఇప్పుడు వాళ్ళే చూస్తున్నారు కాబట్టి వాళ్ళిద్దరు పెట్టారు.
ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఉండరు.
నా చెల్లి చూడండి, నన్ను చూపియద్దు అని చెప్పి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు నాకు మళ్ళీ ఫుల్ వర్క్. మొత్తం అక్కడ ఉన్న సామాన్లన్నీ అవతల పొలంలోకి తీసుకొని వెళ్ళాలా. తీసుకొని పోతున్నా నాన్న.
ఏందిరా అది వీడియో అవసరమా?
నేను కాదు డాడీ, అత్త.
మా క్లోజ్ చేయండి మా, పదండి మాకు.
సెకండ్ లైఫ్ అయిపోయింది, క్లోజ్ అయ్యి చాలు.
ఓకే ఎన్నుకలా.
ఎంత 30 మినిట్స్ అవుతుందా? క్లోజ్ చేయలే.
సరే గైస్, మీకు ఇంకొక వీడియో నెక్స్ట్ ఇంకొక 10 మినిట్స్లో మళ్ళీ లైవ్ లేకి వస్తా. ఇప్పుడైతే బాయ్ బాయ్.
ఏమన్నా సెల్.
అది పడిపోకుండా
క్లోజ్ ఇక్కడ లైవ్లో ఉందిలే చూడు.
ఇమ్మని కూర్చున్నాడు అట్లనే, నన్ను కూడా చూపించేటట్టుండవు.
క్లోజ్ చేయి. ఏమైనా బటన్స్ ఉంటాయి నొక్కి మరి చెప్పు, ఇది క్లోజ్ చేయడం రావట్లేదు.
ఇంతవరకు నేనేమి పెద్దమ్మ ఒక.